Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాం SVB 99 store అండి. ఇది వచ్చేసి మనకి గౌలిగూడలో అయితే ఉంటుంది. మెట్రో స్టేషన్ మీకు ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఉంది కదా, దానికి నియర్ బై అయితే ఉంటుంది. గూగుల్ మ్యాప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. డెకరేషన్ సంబంధించి ప్రతి ఐటమ్ ఉంది. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, వరలక్ష్మికి సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా వీళ్ళ దగ్గర ఉందండి. అన్నీ కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్లలో ఉన్నాయి. మీకు హోల్సేల్గా కావాలన్నా రీటైల్గా కావాలన్నా డైరెక్ట్గా స్టోర్కి అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ అయితే లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు సీజన్ కదా, వాళ్ళకి చాలా కస్టమర్స్ డైరెక్ట్ వస్తున్నారు. సో ఆన్లైన్ అయితే లేదండి. ఆన్లైన్లో కాల్ చేసి అయితే విసిగించొద్దు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సార్ సార్ మన షాప్ అడ్రస్ ఒకసారి చెప్తారా?
హలో అండి, మనది షాప్ వచ్చేసి SVB 99 store, Gowliguda, near to OMC metro station.
Okay
అయితే గౌలిగూడ గురుద్వారా అంటే ఎవరైనా చెప్తారు, దానికి డయాగ్నల్ ఆపోజిట్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది.
ఓకే,
మీరు SVB 99 store Gowliguda అని గూగుల్లో సెర్చ్ చేసినా కూడా లొకేషన్ అనేది వస్తుంది.
వచ్చేస్తాం. ఓకే
సో ఇప్పుడు మన ప్రత్యేకత ఏంటంటే సీజన్ టు సీజన్ ఐటమ్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే
సో ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అవబోతుంది. సో ఇప్పుడు అంతా వరలక్ష్మి ఐటమ్స్ మనకి అవైలబుల్ లో ఉన్నాయి.
ఓకే
సో మన షాప్ వచ్చేసి 5 ఇయర్స్ అవుతుంది. సో ఇట్లా చాలా ఐటమ్స్ మన రెగ్యులర్ కస్టమర్స్ చాలా మంది ఉన్నారు నమ్ముకొని వచ్చి తీసుకెళ్లేటోళ్ళు.
ఓకే.
ఇంకొకటి ప్లస్ పాయింట్ ఏంటంటే మన దగ్గర అన్ని ఒకే చోట దొరుకుతాయి, ప్లస్ బెస్ట్ ప్రైజెస్ కి దొరుకుతాయి. ఎందుకంటే చాలా మంది వీడియోస్ లో ప్రైజెస్ అనేది మెన్షన్ చేయరు, ఇది దొరుకుతుంది అది దొరుకుతుంది అని ప్రమోట్ చేస్తారు కానీ ప్రైజెస్ చెప్పారు.
అవును, దొరికి చెప్తారు.
బట్ నేను అనేది నా ప్రతి వీడియోలో మీకు ప్రైజెస్ అనేది మెన్షన్ చేశాను, సో that customer కి ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది కి బయట మార్కెట్ కి రేట్ కి మన రేట్ కి డిఫరెన్స్ అనేది.
ఓకే, అవును.
సో ఇప్పుడు మా ఓన్ ఛానల్ కూడా ఉన్నది అండ్ మీ సబ్స్క్రైబర్స్ కూడా సపోర్ట్ కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఓకే,
సో ఇది వచ్చేసి ఇప్పుడు అమ్మవారి డాల్స్. ఈ అమ్మవారి డాల్ వచ్చేసి ఇది మనకి స్టార్టింగ్ సైజ్ 7 ఇంచెస్ ఉంటుంది, 500 rupees only.
7 inches. Okay okay.
And next size వచ్చేసి 9 ఇంచెస్ ఉంటుంది. ఇదిగోండి 9 Inches ఉంటుంది, ఓన్లీ రూపీస్ 750.
9 inches. 750 without face.
500 తర్వాత 750 వితౌట్ ఫేస్ వస్తుంది అన్నట్టు.
Okay.
And next size వచ్చేసి 10 ఇంచెస్, 1000 రూపీస్ పడుతుంది.
Okay, 10 inches 1000.
Next వచ్చేసి 12 ఇంచెస్ 1200.
ఓకే
అండ్ ఇక్కడ మీద చూస్తున్నారు కదా 15 inches 1500, 18 inches 1800, అలా 22 ఇంచెస్ 2200 అన్నట్టు.
okay, 5. Okay okay okay. ఎన్ని ఇంచెస్ అయితే అన్ని 100 అవుతుంది ఈజీగా.
అండ్ నెక్స్ట్ వచ్చేసి విత్ ఫేస్ అన్నట్టు, చాలా super item, 1000 rupees only
With face. ఓకే okay, 1000. ఎన్ని Inches వస్తాయి?
with. ఇది అప్రాక్స్ మనకి 12 ఇంచెస్ ఉంటుంది.
ఆహా, ఓకే.
అండ్ నెక్స్ట్ సైజ్ వచ్చేసి మనకి ఇంచెస్ లో ఉంటుంది.
13 inches. Okay.
Rupees పడుతుంది. అంటే height అనేది మనకి ఒకటే ఇంచే పెరుగుతుంది, బట్ ఫేస్ అనేది మనకి పెద్దగా అయిపోతుంది అన్నట్టు ఇందులో.
13 inches 1200. ఓకే.
ఇదిగోండి
ఓకే. డిజైన్ కొంచెం చేంజ్ అవుతుంది.
ఇక్కడ చూడొచ్చు, 1000 రూపీస్ ఇలా ఉంటుంది అమ్మవారు. అండ్ 1200 అమ్మవారు ఇలా ఫేస్ పెద్దగా అయిపోతుంది.
కొంచెమే. ఓకే. కొంచెం డిఫరెన్స్ అంతే, పెద్దగా ఏముండదు.
అండ్ ఎడల్పు కూడా మీకు పెరుగుతుంది అన్నట్టు బాడీ.
కొంచెం. అవును.
అండ్ నెక్స్ట్ ఇంకొంచెం పెద్ద సైజ్ కావాలంటే 1500 రూపీస్ పడుతుంది.
1500. ఓకే. విత్ ఫేస్ కొంచెం పెద్దది ఇంకా.
పెద్ద సైజ్ 1500 పడుతుంది.
ఓకే.
కలర్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి.
ఓకే.
అయితే ఆన్లైన్ అయితే ప్రస్తుతానికి లేదు, ఎందుకంటే ఆల్రెడీ సీజన్ స్టార్ట్ అయింది. ప్రీవియస్ గా మనం చేశాము, బట్ ఇప్పుడు కష్టము. సో ఇప్పుడు ఆన్లైన్ అయితే లేదు.
ఆన్లైన్ లేదు. ఓకే.
ఈ అమ్మవారు వచ్చేసి 1500 రూపీస్ పడుతుంది.
ఆహా! ఓకే. 1500.
జస్ట్ మనము ఇలా 12 inch doll, 10 inch doll లో మనం ఇలా ఇన్సర్ట్ చేస్తే చాలు.
ఫేస్. okay. ఓకే.
చాలా super finishing and fully decorated ఉంటుంది.
ఓకే. మీకు పెద్దగా కావాలి అంటే
అండ్ తోమాలాస్ కూడా ఉన్నాయి మన దగ్గర. అమ్మవారికి భుజ కిరీట అంటారు. సో ఇది వచ్చేసి మనకి రెండు సైజులు ఉంటాయి. చిన్న సైజ్ వచ్చేసి మనకి 400 రూపీస్ పేరు పడుతుంది.
ఓకే.
అండ్ బిగ్ సైజ్ వచ్చేసి మనకి 600 రూపీస్ పేరు పడుతుంది.
ఓకే.
అండ్ హ్యాండ్ లెగ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. చిన్న సైజ్ వచ్చేసి మనకి 350 నుంచి స్టార్టింగ్ ఉన్నది. 350, 500, 750 అలా సైజ్ వైజ్ గా వస్తుంది.
సైజుని బట్టి. ఓకే.
ఇట్లా అమ్మవారిలో మనకి 2200 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నది. సో ఇప్పుడు మీకు డిస్ప్లేలో చూపించే అమ్మవారు వచ్చేసి ఇది ఎగ్దమ్ ఈసారి మొత్తం ఇమిటేషన్ జ్యువెలరీలో వచ్చేసింది అన్నట్టు.
సూపర్ అసలు. ఆహా! ఓకే.
ఇక్కడ చూడొచ్చు, ఇమిటేషన్ జ్యువెలరీ విత్ జడ వస్తుంది అన్నట్టు.
బాగుంది.
ఇక్కడ ఒకసారి తీసి చూపిస్తా చూడండి.
Okay.
ఇలా చాలా Super గా ఉంటుంది.
Total finishing.
ఈ అమ్మవారు వచ్చేసి మీకు 4000 rupees పడుతుంది.
Total
Only face 4000 rupees పడుతుంది.
only face 4000. Okay.
ఇందులో తక్కువ రేట్ అంటే 3000 rupees only face.
Only face. Okay. మళ్ళీ సపరేట్ తీసుకోవాలి.
ఈ అమ్మవారు వచ్చేసి మొత్తం సెట్ అన్నట్టు 6000 విత్ జడ, జ్యువెలరీ, ఫేస్ అంతా ఫుల్.
ఆహా! ఓన్ మొత్తం సెట్ 6000. ఓకే.
ఇప్పుడు మీకు 2200 అని చెప్పాను కదా, ఆ 2200 కూడా చూపిస్తాను మీకు. ఇలా ఉంటుంది, సైజు చిన్నగా ఉంటుంది, తక్కువ డెకరేషన్ లో వచ్చేస్తుంది అన్నట్టు.
ఓకే. కొంతమంది బడ్జెట్ని బట్టి ఇక తీసేసుకోవచ్చు.
అంతే, ఎవరి బడ్జెట్ వాళ్ళకి. ఇంకా కాస్ట్లీ అంటే 5500, 8000 కూడా ఉన్నది.
కొంచెం ఎక్కువ పెడితే ఓకే. అదే బడ్జెట్ని బట్టి తీసుకోవచ్చు.
అది ప్రతిదీ మనం వీడియోలో చూపించలేము. సో అందుకే నేను మీకు మీద మీద చూపిస్తున్నా. బెటర్ విజిట్ అవుతే మాత్రం మీకు చాలా ఫుల్ ఆఫ్ రేంజ్ అనేది వస్తుంది.
అవును. డైరెక్ట్ చూసుకోవచ్చు.
ఇది ఏమున్నా కొంచెం ప్రయార్గా వచ్చేయండి.
ఓకే.
రేపు వరలక్ష్మి అన్నప్పుడు 2 రోజులకి 3 రోజులకి వస్తే ఐటమ్స్ అనేది అయిపోతూ ఉంటాయి అన్నట్టు.
స్టాక్ ఉండదు. అవును. చూసుకోవడానికి కూడా ఉండదు.
ఉండదు.
2200 ఇది.
ఇది 2200 పడుతుంది.
ఓకే.
2200, 2500, 3000, 3500, 4000, 4500, 6000, 8000 ఇక్కడ వరకు ఉండే మన దగ్గర రేంజ్ అనేది.
ఓకే. ఓకే. ఓకే.
ఇక్కడ మనకి పూజ రిలేటెడ్ గవ్వలు కూడా ఉన్నాయి.
అన్ని
ఇది వచ్చేసి నార్మల్ గవ్వలు.
నార్మల్. ఓకే.
కొందరు ఎలా అంటే నార్మల్ గవ్వలకి లక్ష్మీ గవ్వలకి కన్ఫ్యూజ్ అవుతారు. నార్మల్ గవ్వలు అనేది ఈ కలర్ లో ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి మీకు 100కి 108 పీసెస్ ఉంటాయి.
ఆహా! ఓకే.
నెక్స్ట్ ఐటమ్ తామర గింజలు అంటారు.
తామర గింజలు. ఓకే.
108 పీసెస్ ఉంటాయి, 100 రూపీస్.
ఓకే.
అండ్ చిట్టి గాజుల మాల 3 కలర్స్ అవైలబుల్.
ఆ! అమ్మవారికి. ఓకే.
ఇందులో అప్రాక్స్ 3 బంచులు ఉంటాయి. ఒక్కొక్క బంచ్కి 100 100 బ్యాంగిల్స్ ఉంటాయి లూజ్ అన్నట్టు.
ఓకే.
సో ఇది వచ్చేసి 100 రూపీస్ ప్యాకెట్ పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గురువింద గింజలు. ఇందులో 108 into 2 216 పీసులు ఉంటాయి, 100 రూపీస్ ఓన్లీ.
ఓకే. ఓకే.
ఇప్పుడు గోమతి చక్ర, ఇది చిన్న సైజ్. ఈ చిన్న సైజ్ వచ్చేసి మీకు 200 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇందులో పెద్ద సైజ్ కావాలి అంటే 250 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇక్కడ మీరు డిఫరెన్స్ కూడా చూడొచ్చు వీడియోలో.
ఓకే. చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి.
ఇదిగోండి, ఈ వెయిట్ కూడా మీకు అర్థమైపోతుంది ఇక్కడ చూస్తే.
తెలుస్తుంది. అవును. ఈజీగా.
వచ్చేసి లక్ష్మీ గవ్వలు.
హుహు. ఓకే. వైట్ పాలిష్ ఉంది.
ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఎల్లో ఇష్యూ ఉంటుంది అన్నట్టు.
ఎల్లేసి ఉంది. వన్ సైడ్
ఇక్కడ చూడండి, నార్మల్ గవ్వలకి ఇది ఇంత డిఫరెన్స్ ఉంటుంది.
చాలా ఉంది.
సో 300 రూపీస్ పడుతుంది లక్ష్మీ గవ్వలు.
ఓకే. అదే.
యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ మనము 400 రూపీస్ అలా అమ్మాము, అంటే అప్పుడు రేట్ ఎక్కువ ఉండే.
ఓకే.
ఇప్పుడు మన క్వాంటిటీ తెప్పించి కస్టమర్ కి బెస్ట్ రేట్ ఇవ్వాలండి.
అమ్ముతాను.
ఇప్పుడు ఒక మాట చెప్పాలంటే ఇది బయట ఒక్కొక్కటి 10 రూపాయలు ఒక గవ్వ అమ్ముతారు.
ఓకే.
లక్ష్మీ గవ్వలు అని చెప్పి చాలా డిమాండ్ ఐటమ్. సో పూజా స్టోర్ లో అక్కడ మీకు 5 రూపీస్ 10 రూపీస్ ఈజీగా అమ్ముతారు అన్నట్టు.
లక్ష్మీ గవ్వలు.
ఇక్కడ మీకు 300కి 108 అంటే 2 రూపాయలు 80 పైసలే పడుతుంది అన్నట్టు.
ఓకే.
అండ్ ఇక్కడ పసుపు కుంకుమ బాటిల్స్ కూడా ఉన్నాయి ఫ్యాన్సీవి. ఇందులో 10 పసుపు 10 కుంకుమ బాటిల్స్ వస్తాయి. ఇది మనము ఒకరికొకరు ఇచ్చుకుంటాం కదా తాంబూలంలో, అలా యూజ్ అవుతాయి అన్నట్టు.
తాంబూలం. ఓకే. ఓకే. ఎంత పడుతుంది ప్యాకెట్?
ఇందులో ఇంకా ఇది 100 రూపీస్ కి 20 బాటిల్స్ ఉంటాయి.
ఓకే.
ఇందులో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి, ఇలా లక్ష్మీదేవి వచ్చి రెండు బాటిల్స్ వస్తాయి, ఆవు వచ్చి బాటిల్స్ వస్తాయి.
ఓకే. ఓకే. ఇవి ఎట్లా పడుతున్నాయండి?
ఇవి వచ్చేసి మీకు 350కి 25 పీసెస్ అంటే 14 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇక్కడ ఇలా అమ్మాయి ఉంది,
అమ్మాయి పసుపు కుంకుమ. ఓకే.
ఇలా
ఇప్పుడు తాంబూలం బాగా యూజ్ చేస్తారు Varalaxmi వ్రతం రోజు.
ఇందులో మనకి ఇలా బాటిల్ వద్దు నాకు తక్కువ రేట్ లో కావాలి అంటే ఇలా కోన్ వస్తుంది.
ఆహా! ఓకే.
ఈ కోన్ వచ్చేసి 250కి 25 పీసెస్.
ఓకే.
ప్రతి దాని మీద ఇక్కడ రేట్ అనేది మెన్షన్ చేశాము, సో That customer కి కన్ఫ్యూజ్ కావద్దు, మిస్అండర్స్టాండ్ కావద్దని.
ఓకే. ఓకే.
ఇక్కడ మనకి లోటస్ 4 ఇంచెస్ సైజ్ ఉంటుంది. ఇది రెజిన్
ఆహా! ఓకే.
200 రూపీస్ ఈచ్ పడుతుంది.
ఆహా!
అండ్ చిట్టి గాజుల మాల
చిట్టి గాజులు.
Only rupees 100.
Okay.
And కలశం స్టాండ్. ఈ కలశం స్టాండ్ వచ్చేసి మనం లాస్ట్ ఇయర్ 250 రూపీస్ అమ్మాము.
ఓకే.
ఇప్పుడు 200కి సెట్ వచ్చేస్తుంది. ఇది కోకోనట్ కి పెట్టి డెకరేట్ చేస్తారు అన్నట్టు.
200కి సెట్. పెట్టి ఓకే.
అండ్ ఇట్లా MDF cut offs లో కూడా చాలా ఉన్నాయి. అండ్ ఇక్కడ అమ్మవారిని కూడా చూడొచ్చు. అమ్మవార్లు కూడా ఇక్కడ మనకి 100 రూపీస్ నుంచి స్టార్ట్, 100, 150, 200, 250, 350 అలా సైజు బట్టి అలా డిఫరెంట్ అవుతుంది.
100 రూపీస్ నుంచి స్టార్ట్. ఓకే. డిజైన్ బట్టి.
అండ్ ఇందులో
ఓకే.
9 కలర్ ఫేస్ కూడా అవైలబుల్ లో ఉన్నది.
9 colour face.
9 colour faces different different. Ashtalakshmi, Navadurga చేసుకుంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది.
అవును. నవదుర్గల
1100 rupees 9 faces
ఆహా! Okay.
and 1500 9 faces.
9 faces.
Size అనేది డిఫరెన్స్ ఉంటుంది.
Okay.
ఒక 1 ఇంచ్ పొడవు అండ్ 1 ఇంచ్ ఎడల్పు అనేది డిఫరెన్స్ అవుతుంది.
ఓకే. వెడల్పు. Okay.
And return gift option లో ఇది కూడా చాలా సూపర్ గా ఉంటుంది. ఇందులో పసుపు కుంకుమ వేసుకొని అక్షంతలు వేసుకొని యూజ్ చేసుకోవచ్చు.
అక్షంతలు.
చాలా సూపర్ ఐటమ్.
ఎంత అండి?
100 రూపీస్ ఓన్లీ.
ఓకే.
ఇక్కడ ఇంకా చూడొచ్చు, ఇదిగోండి 100కి 3 పీసెస్.
100కి 3 పీసెస్. ఓకే.
ఇది కూడా హల్దీ కుంకుమదే. అండ్ ఇందులో ఇలా చూడండి బాస్కెట్ మోడల్ 100కి 2.
ఆహా! ఓకే.
ఇందులో చిన్న సైజ్ కావాలంటే 100కి 3.
బాగుంది. ఓకే.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ ఐటమ్ ఉంటుంది. ఇదిగోండి పీకాక్ మోడల్ 100కి 2.
ఆహా! ఓకే.
ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, పసుపు కుంకుమ వేసుకోవచ్చు, సోంపు వేసుకోవచ్చు.
బాగుంది. మన ఇష్టం ఇక. ఎలాగైనా మల్టీపర్పస్.
100కి 2. అండ్ ఇందులోనే చిన్న సైజ్ కావాలంటే 100కి 3.
ఆహా! Okay.
Same pattern చిన్న సైజ్.
ఓకే.
అండ్ ఇక్కడ మనకి గార్లైన్స్ కూడా చూసుకోవచ్చు మీరు. ఈ garlands కూడా మీకు ఇక్కడ 200 rupees pair,
Decoration 200 rupees pair.
200 rupees pair పడుతుంది.
ఓకే.
చాలా సూపర్ ఐటమ్.
బాగుంది.
అండ్ ఇక్కడ hangings, back drop decoration hangings చూసుకోవచ్చు. ఇదిగోండి ఇది బంతి చక్ర అంటారు. 100 రూపీస్ ఈచ్ పీస్ పడుతుంది.
ఓకే.
బ్యాక్ డ్రాప్ డెకరేషన్ కి చాలా బాగుంటది. ఇదేమో విత్ హ్యాంగింగ్ వస్తుంది, వితౌట్ హ్యాంగింగ్ పెద్ద సైజ్ ఉంటుంది. 100 Rupees each.
ఓకే.
ఇప్పుడు వరలక్ష్మి సీజన్ కాబట్టి వరలక్ష్మి లక్ష్మీ అమ్మవారిది కూడా హ్యాంగింగ్ ఉన్నది.
ఓకే.
అండ్ ఇక్కడ ఇది చూడవచ్చు మీరు, చిన్న సైజ్ వచ్చేసి 100కి 4 పీసెస్ వస్తాయి.
ఓకే.
అండ్ బిగ్ సైజ్ వచ్చేసి 100కి 3 పీసెస్ వస్తాయి. ఇక్కడ సైజ్ కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు.
ఓకే. కొంచెం
సో ఇది వచ్చేసి మీకు ఒక్క పీస్ అనేది ఇలా మంచిగా బంచ్ లాగా ఉంటది అన్నట్టు. ఇది మీరు అక్కడక్కడ ఇట్లా డెకరేషన్ చేసుకోవడానికి చాలా బాగుంటది.
పెట్టుకోవచ్చు.
750 రూపీస్.
750.
ఇక్కడ అమ్మవారిని కూర్చోబెట్టడానికి చిన్న చిన్న డాల్స్ ఉంటాయి కదా, 7 inch 9 inch 500 rupees only.
అవును.
And ఇందులో పెద్ద సైజ్ కావాలంటే 750.
ఓకే. అమ్మవారి సైజుని బట్టి తీసుకోవచ్చు.
10 inch 12 inch 15 inch వరకు ఇక్కడ కూర్చోబెట్టచ్చు.
ఓకే.
అండ్ ఇందులో ఇంకా పెద్ద సైజ్ కావాలంటే 1000 రూపీస్. ఈ 1000 రూపీస్ అయితే మీరు మార్కెట్ లో కూకట్పల్లి, వనస్థలిపురం, బేగం బజార్, సికింద్రాబాద్ ఎక్కడన్నా తిరగండి, 1500 to 2000 మధ్యలో అమ్ముతున్నారు.
ఓకే.
బట్ మన దగ్గర ఓన్లీ రూపీస్ 1000.
ఆహా! ఓకే. 1000 రూపీస్.
లాస్ట్ ఇయర్ ఈ 1000 రూపీస్ కి ఎంత మంది ఎగబడ్డారంటే లాస్ట్ కి మేము స్టాక్ కూడా ఇవ్వలేకపోయాము, అంత demand item. 1000 rupees only.
okay.
చక్ర 250. ఇక్కడ మీద చూడొచ్చు.
ఓకే. ఆహా! ఓకే.
ఇక్కడ గోపురం 1 feet 200, 1.5 feet 400, 2 feet 600.
Okay.
చాలా సూపర్ ఐటమ్, ఎక్సలెంట్ ఐటమ్ అన్నట్టు. మీకు చూడడానికి 3D look లాగా ఉంటది.
ఓకే. అవును.
అండ్ ఈ కౌదర్ బార్ వచ్చేసి 800. Banana tree 1 feet 600 జోడీ.
okay.
నేను జోడీ రేట్ చెప్తున్నా, బయట ఒకటే 600 అమ్ముతున్నారు, నేను 600 కి జోడీ ఇస్తున్నాను.
Okay.
And 1.5 feet last ఇది, అది వచ్చేసి మీకు 1000 రూపీస్ కి జోడీ.
ఓకే. ఈ లాస్ట్. ఓకే. ఈ మధ్యలో 2 2 feet.
అండ్ మధ్యలో వచ్చేసి 2 ఫీట్ 1200 rupees జోడి.
ఓకే.
ఇందులో ఇంకా ఎక్స్ట్రాడినరీ ఐటమ్ కావాలంటే కూడా ఉంది. 3000 రూపీస్ జోడి.
పెద్దది. 1000 రూపీస్ జోడి.
3000 రూపీస్ జోడి.
ఓకే. 3000 రూపీస్ జోడి. పెద్దది.
చూడొచ్చు, ఇదిగోండి 4 ఫీట్ ఉంటుంది.
అవునండి. చాలా పెద్దగా ఉంది.
చాలా న్యాచురల్ లుకింగ్ ఉంటుంది మీకు. ఇక్కడ బ్యాంబూ చూడండి, ఈ బ్యాంబూ చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత న్యాచురల్ గా ఉందో.
అవును. చాలా న్యాచురల్. మామూలుగా దూరం నుంచి చూస్తే న్యాచురల్ అనుకుంటారు, రియల్ అనుకుంటారు, అలానే ఉంది.
రియలే అనుకోవాలి. అండ్ ఇందాక మీకు 200 రూపీస్ పేర్ చూపించాను కదా, ఇవి వచ్చేసి 300 రూపీస్ పేర్.
అవును. ఆహా! ఓకే.
ఇవి సెక్షన్ వైజ్ గా పెట్టామన్నట్టు, సో that Customer కి కూడా కన్ఫ్యూజ్ కావద్దని.
అవును. okay. వాళ్ళ బడ్జెట్ని బట్టి డైరెక్ట్ తీసేసుకొని వెళ్ళిపోవచ్చు.
అక్కడ వాళ్ళకి ఏది నచ్చుతో తీసేసుకోవచ్చు.
ఓకే.
ఇదంతా మీకు 300 రూపీస్ పేర్.
ఓకే.
డిఫరెన్స్ అనేది ఉంటది ప్రతి దానికి, ఐటమ్ బట్టి క్వాలిటీ బట్టి.
ఓకే.
ఇప్పుడు ఇందాక అక్కడ 100 రూపీస్ చూసాం కదా చిన్నది, ఇది 150లో చిన్నది.
ఓకే.
ఇది కొంచెం లెంత్ కూడా పెద్దగా ఉంటుంది, అది 15 ఇంచెస్ ఉంటది, ఇది 18 ఇంచెస్ వచ్చేసి ఇలా ప్యారెట్ హ్యాంగింగ్ బెల్ వస్తుంది.
150లో చిన్న. ఓకే.
సో అలా అన్నట్టు. ఇందులో డబల్ కలర్ ఉంది, సింగిల్ కలర్ ఉంది, ఇలా పైనాపిల్ ఉంది. ఇందులో కూడా కలర్స్ అనేది అవైలబుల్ లో ఉన్నాయి.
ఓకే.
అండ్ ఇందులో ఇంకా ఫ్యాన్సీ అంటే కూడా ఉన్నది, ఇది కూడా 300 రూపీస్ పేర్.
ఓకే. వావ్! చాలా బాగుందండి ఇవైతే.
ఇవన్నీ బ్యాక్ డ్రాప్ డెకరేషన్స్ కి చాలా పోతాయి మనకి. అండ్ ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ 400 రూపీస్ పేర్.
400 rupees pair. Okay.
ఇందులో 8 కలర్స్ అనేది అవైలబుల్ లో ఉంటాయి మన దగ్గర. ఇదిగోండి ఏకదమ్ సూపర్ కలర్స్. ఇది ఎలా అంటే మీరు కూడా ఓన్ గా ఇంట్లో ఇట్లా 3 కలర్లు తీసుకొని ఇట్లా రౌండ్ ఆర్చ్ లాగా చేసుకోవచ్చు, లేదా జడ అల్లినట్టు ఇట్లా 3 కలర్స్ అల్లుకుంటారు అన్నట్టు.
Design చేసేసుకోవచ్చు.
ఇదిగోండి,
ఓకే. బాగుంది.
అంటే అది మన బడ్జెట్ బట్టి మనం ఎలా క్రియేటివిటీ అట్లా.
బడ్జెట్ని బట్టి మన ఐడియాస్ని బట్టి.
అండ్ ఇక్కడ చూడొచ్చు, ఇదిగోండి ఇది కూడా hanging 200 each, 400 pair.
Okay.
అది ప్యారెట్ చూడండి ఎంత న్యాచురల్ లుకింగ్ గా ఉందో. ఇది కూడా 400 రూపీస్ పేర్. ఇప్పుడు చాలా డిమాండ్ నడుస్తుంది దీన్ని.
Okay.
So 400 rupees పేర్ పడుతుంది.
ఓకే.
అండ్ నెక్స్ట్ అది సో బెడిట్ అవుతేనే మీకు చాలా ఐటమ్స్ అనేది కవర్ అవుతాయి, ఎందుకంటే ఇంకా వచ్చేటి కూడా చాలా రకాలు ఉన్నాయి.
ఓకే.
సో ఇప్పుడు మీకు చూపించేవి అన్ని కొంచెం ఒక మాట చెప్పాలంటే ఒక 50% స్టాక్ నేను చూపించాను, ఇంకా చాలా ఉంటాయి.
ఓకే.
వరలక్ష్మి అయిపోయినాక గణేష్ ఫెస్టివల్, మండపాలు, బ్యాక్ డ్రాప్ రింగ్స్ అవన్నీ వస్తాయి. అండ్ ఇందులో మీకు ఇంకొంచెం పెద్ద సైజ్ డెకోరేటివ్ కూడా ఉన్నాయి, ఇక్కడ చూపిస్తాను.
ఓకే.
ఇది వచ్చేసి 500 రూపీస్ పేర్ పడుతుంది.
ఆహా! ఓకే.
అండ్ ఇది వచ్చేసి 600 రూపీస్ పేర్.
ఫ్యాన్సీగా ఉన్నాయి. చాలా బాగుంది.
ఇందులో 3 కలర్స్ ఉన్నాయి. అండ్ ఇది గోల్డ్ డైమండ్ బాల్ వచ్చి వస్తుంది.
బాల్స్ వచ్చినాయి.
ఇందులో 2 కలర్లు ఉన్నాయి, 600 rupees pair.
Okay.
And next item వచ్చేసి డబల్ పెటల్. డబల్ పెటల్ అంటే ఇదిగోండి, ఒక్క క్లాత్ మధ్యలో ఇంకో క్లాత్ వస్తుంది అన్నట్టు.
ఆహా!
ఇప్పుడు చాలా ట్రెండింగ్ గా నడుస్తుంది. ఇది వచ్చేసి 800 రూపీస్ పేర్ పడుతుంది.
ఓకే.
ఇట్లా చాలా రకాలు ఉన్నాయి మన దగ్గర. సో బెటర్ విజిట్ అవుతే మీకు చాలా ఐటమ్స్ అనేది కనబడతాయి.
చూడొచ్చు.
సో వీడియో నచ్చితే మాత్రం లైక్, కమెంట్, షేర్ చేయండి. అండ్ మేడం కూడా సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.
Thank you.